Hi, welcome back to Doondi Facts for You channel. రాముని అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం 2024లో శ్రీరామనవమి ఏప్రిల్ 17న జరుపుకోనున్నారు. శ్రీరాముడిని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, శ్రీరాముడి అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్ముతారు. రామనవమి నాడు కొన్ని ప్రత్యేక చర్యలు నిర్మలమైన మనసుతో పూర్తి భక్తి విశ్వాసంతో చేసుకుంటే అవి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయని కూడా నమ్ముతారు. హిందూ మతంలో శ్రీరాముడి పట్ల ప్రజలకు అచంచలమైన విశ్వాసం, భక్తి ఉంటుంది. శ్రీరామనవమి పండుగ శ్రీరాముడికి అంకితం చేయబడింది. ఈ పండుగను శ్రీరాముని జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్షం 9వ తేదీన పవిత్రమైన రామనవమిని జరుపుకుంటారు. రాముని అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం 2024లో శ్రీరామనవమి ఏప్రిల్ 17న జరుపుకోనున్నారు. శ్రీరాముడిని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, శ్రీరాముడి అనుగ్రహం కూడా లభిస్తుంది అని నమ్ముతారు. అయితే ధనలాభం కోసం శ్రీరామనవమి రోజు సాయంత్రం తీసుకోవాల్సిన కొన్ని చర్యలు చెప్తాను. ఆర్థిక లాభం కోసం రామనవమి సాయంత్రం ఒక గిన్నెలో నీటిని తీసుకొని రామరక్షా మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీ నమః 108 సార్లు జపించండి. ఈ పవిత్ర జలాన్ని ఇంటి నలుమూలల్లో చల్లండి. అలాగే సంతానం కోసం కొబ్బరికాయను తీసుకొని ఎర్రని గుడ్డలో చుట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆనందం, శాంతి కోసం కోర్టు ముందు లేదా నెయ్యి లేదా నూనె దీపం వెలిగించి శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అని 108 సార్లు జపించండి. ఆరోగ్యంగా ఉండడానికి శ్రీరామనవమి సాయంత్రం ఏదైనా హనుమంతుడి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించి ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. వివాహంలో అడ్డంకులు తొలగిపోవడానికి శ్రీరామనవమి రోజు సాయంత్రం సీతారాములకు పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించి ఓం జై సీతారాం అని 108 సార్లు జపించండి. శ్రీరామనవమి రోజు చేయకూడని కొన్ని పనులు ఏంటంటే, శ్రీరామనవమి రోజున మీరు తీసుకున్న చర్యల ఫలితాలు త్వరగా పొందాలంటే శ్రీరామనవమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఉదాహరణగా చెప్పాలి అంటే రామనవమి రోజున తామసిక ఆహారం, మాంసం, మద్యం మొదలైన వాటిని అసలు తీసుకోకండి. మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. కోపానికి, బాధలకు, అబద్ధాలకు, చెడుకు దూరంగా ఉండండి. ఎవరికీ హాని చేయకండి. అందరితో ప్రేమగా నడుచుకోండి.
శ్రీరామనవమి 2024 శుభ సమయం ఏంటంటే 2024 సంవత్సరంలో శ్రీరామనవమి ఏప్రిల్ 17 బుధవారం వచ్చింది. పూజ శుభ సమయం ఉదయం 11 గంటల 3 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 38 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితిలో పూజకు సమయం 2 గంటల 35 నిమిషాలు ఉంటుంది. నవమి తిథి 16 ఏప్రిల్ 2024న మధ్యాహ్నం 1 గంట 23 నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు ఏప్రిల్ 17వ తేదీ మధ్యాహ్నం 3 గంటల 14 నిమిషాలకు ముగుస్తుంది. పైన పేర్కొన్న అంశాలన్నీ మత గ్రంథాల ఆధారంగా ప్రజల సాధారణ ఆసక్తులు దృష్టిలో ఉంచుకొని ఇవ్వడం జరిగింది. అలాగే ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.